కుట్టేశాను. ఇంకొకటి వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండ్ పింక్, ఈ బ్లౌజులు కుట్టాను. సో ఈ 5 బ్లౌజెస్ వచ్చేసి ఒకరివే అనమాట. సో ఇవన్నీ ఒక పర్సన్కి స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఈ రెండు బ్లౌజులు వచ్చేసి ఒకరివి అనమాట. సో ఈ రెండు నేను మా అమ్మకి స్టిచ్ చేశాను. సో ఫస్ట్ టైం నేను కూడా పైపింగ్ పెట్టి స్టిచ్ చేశాను అనమాట. సో చాలా బాగా వచ్చింది చూడండి. రెడ్ పైపింగ్ చేశాను. ఎలా స్టిచ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో కూడా మీకు షేర్ చేస్తాను. సో బ్లౌజ్ అయితే చాలా బాగా కుదిరింది. నేను చెప్పాను కదండి ఈ శారీస్ బ్లౌజ్ నేను స్టిచ్ చేయాలి అని చెప్పి. సో బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేసాను. ఇవి రెండు వచ్చేసి మా అమ్మవి. సో మా అమ్మకి ఇలా కుట్టాను అనమాట. మా అమ్మ చాలా ఇష్టం అనమాట, పైపింగ్ వేసి కుట్టు అని చెప్తూ ఉంటుంది. సో మా అమ్మ కోసం ఇలా కుట్టా. సో పైపింగ్ చూడండి చాలా బాగా కుదిరింది. థ్రెడ్ పైపింగ్ అండి ఇది, చాలా బాగా వచ్చింది అనమాట. ఇలా కుట్టాను అనమాట. సో ఈ 7 బ్లౌజులు నేను స్టిచ్ చేశాను. ఇదేనండి నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్. మొత్తం కూడా 7 చేశాను. ఇంకా 7 బ్లౌజెస్ ఉన్నాయి కుట్టడానికి. రేపు ఒకటి ట్రై చేస్తాను అనమాట. ఒక 1 or 2 బ్లౌజెస్ ట్రై చేస్తాను.